చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి రెడ్ బుక్ పాలన ఎవరో చెప్పడం కాదు, సాక్షాత్తు వాళ్ళే చెబుతూ ఉన్నారు. దావోస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా మంత్రి నారా లోకేష్ గారు రెడ్ బుక్ పేజీలో ఇంకా ప్రధానమైన పేజీలు ఓపెన్ అవుతూ పోతూ ఉంటాయి, సో ఆ పేజీలు ఓపెన్ కావని చెప్పి ఎవరు ఏమనుకోకండి అని కూడా అన్నారు. వాళ్ళు పదే పదే వాళ్ళ నోటి నుంచి ఎక్కువ వస్తున్న మాట ఏంటంటే రెడ్ బుక్ రెడ్ బుక్ అని వినిపిస్తూ ఉంది. ఈ రెడ్ బుక్ పేజీలో ఇప్పుడు ఈ రెడ్ బుక్ ఈ రెడ్ బుక్లో ప్రధానమైన పేజ్ ఇప్పుడు వల్లభనేని అరెస్ట్ ఈరోజు ఉదయం ఒక ప్రధానమైన పేజ్గానే చూడాలేమో. ఎందుకంటే చాలాసార్లు నారా లోకేష్ గారి నోటి నుంచి వచ్చిన మాట మా అమ్మను అవమానించారు, మా అమ్మను అవమానించారని చాలాసార్లు అన్నారు అన్నమాట. సో ఆ క్రమంలో ఆ కాంటెక్స్ట్లో ప్రధానమైన అభియోగాలు వల్లభనేని వంశీ మీదనే ఉన్నాయి కాబట్టి టీడీపీ ఎండ నుండి రెడ్ బుక్ ప్రధాన పేజీలో ఆయన పేరు లేకుండా ఉంటుంది అని చెప్పి ఎవరు అనుకోరు. అండ్ ప్రధాన పేజీలో ఆయన పేరు ఉండి ఖచ్చితంగా తీరుతుంది. అందుకని చెప్పి వల్లభనేని వంశీ అరెస్ట్ తప్పదు అని చెప్పి ఫస్ట్ నుంచి అనుకుంటూ ఉన్నది. బట్ ఏ కేసులో అరెస్ట్ చేస్తారో అని చూసాం. గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగింది అని దాని మీద వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారనుకున్నాం. అందులో ఆయనకు ముందస్తు బెయిల్ వచ్చింది వల్లభనేని వంశీకి. అండ్ తాజాగా రెండు రోజుల కిందట మనం చూసాం, ఆ ఆఫీస్ మీద దాడి కేసులో ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో Satyavardhan, S C S T atrocity case కూడా పెట్టారు కదా, అతను రెండు రోజుల కిందట మెజిస్ట్రేట్ ముందే వాంగ్మూలం ఇచ్చారు. పోలీసులు నన్ను సాక్షిగా పిలిచి పోలీసులు నన్ను సాక్షిగా పిలిచి ఫిర్యాదుదారు చేసేశారు, నాకు సంబంధం లేదు, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ కార్యాలయంలోనే లేను కార్యాలయంలోనే లేను అని చెప్పి ఆయన మేజిస్ట్రేట్ ముందే వాంగ్మూలం ఇచ్చేసరికి పోలీసుల గొంతులో పచ్చి బెల్లకాయ పడ్డట్లే అయింది. పోలీసుల మీద తీవ్ర విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఇప్పుడు అదే సత్యవర్ధన్ దగ్గర అంటే ఇంకా కరెక్ట్గా ఏం కేసు ఏం సెక్షన్ అనేది బయటకు తెలియట్లే. మరి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు వల్లభనేని వంశీని ఏమో తెలుస్తుందేమో కానీ ఇప్పుడు ఈ సత్యవర్ధన్ దగ్గరే మళ్ళీ కే కంప్లైంట్ తీసుకుని అంటే ఏంటి, వల్లభనేని వంశీ ఆయన అనుచరులు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి ఈ విధంగా స్టేట్మెంట్ ఇప్పించారు అని చెప్పి ఆయనతోనే ఏమో కంప్లైంట్ తీసుకొని ఇప్పుడు అదే కేసులో ఇప్పుడు వల్లభనేని వంశీ మీద అరెస్ట్, వల్లభనేని వంశీని హైదరాబాద్ రాయదుర్గంలో ఉండే my home భుజాలు అరెస్ట్ చేసి అక్కడి నుంచి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కించి విజయవాడ. ఈ కేసులు కొత్తగా పెట్టిన కేసులో అరెస్ట్ జరిగినట్లుగా ఉంది. అది కూడా తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం.
టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు నేను ఫిర్యాదు చేయలే, నాకు సంబంధమే లేదు అని చెప్పి ఆయన వాంగ్మూలం ఇచ్చిన తర్వాత పోలీసులకు పెద్ద చెడ్డ పేరు వచ్చేసి కదా. బహుశా దాన్ని ఓవర్కమ్ చేసుకునేకేమో తెలియదు కానీ మళ్ళీ ఆయనను వల్లభనేని వంశీ వాళ్ళు కిడ్నాప్ చేయించి బెదిరించి ఆ విధంగా భయపెట్టి ఆ పని చేశారట. అధికారంలో లేనప్పుడు ఇన్ని చేయగలుగుతారా ఏమో తెలియదు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలి, కేసు ఏందన్నది తర్వాత సంగతి. సో అరెస్ట్ అయితే చేశారు, what next అన్నది చూడాలి ఇంక.